హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ గురువు బృహస్పతి. ఈ బృహస్పతి రేపు 14వ తారీఖు అనమాట. ఈ May 14వ తారీఖు రాత్రి 10:33 సరస్వతి నదిలో పుష్కరుడు ప్రవేశించిన తర్వాత ఈ పుష్కరాలు అనేది ప్రారంభమవుతాయి. 12 రోజులు ఉంటాయి అన్నమాట. అందువలన ఇక్కడ యద్భావం తద్భవతి. మనకు సరస్వతీదేవి ఏమిస్తుంది? చదువు ఇస్తుంది, వాక్శుద్ధి ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది, బుద్ధిశక్తి ఇస్తుంది. ఎవరైతే కావాలనుకుంటారో అప్పుడు వాళ్ళు ఆ యొక్క సరస్వతి నదిలో మనకి స్నానం చేసేటప్పుడు వాడు కోరుకుంటారు అన్నమాట సరస్వతీదేవిని. సరస్వతీదేవి పాదపద్మముల నుంచి ఈ నీరు ప్రవహిస్తూ నా శిరస్సుపై పడి నేను ధన్యునియాలి స్వామి అని చెప్పాను. అసలు ఏంటి ఈ శాస్త్రం, ఏంటి ఈ గురువుకి ఎవరు సంకల్పించారు, ఎవరిచ్చారు అధికారం? ఈ 12 సంవత్సరాలకి గురువుకి ఎందుకు గురువు 12 సంవత్సరాలు పడుతుంది ప్రపంచాన్ని భచక్రం మొత్తం తిరగాలంటే? శనికి 30 సంవత్సరాలు పడుతుంది అన్నమాట. అందువలన ఫస్ట్ సృష్టి ఆరంభంలో ఈ యొక్క సదాశివ ప్రజాపతి ఆయన చెప్పినటువంటి వేదాలు జ్యోతిషం, కల్పం, జ్యోతిష వేదాలు 4, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వాడికి వచ్చేసరికి 6 అంగాలు చెప్పారన్నమాట. జ్యోతిషం, కల్పం, నిరుక్తం, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు. ఈ 6 అంగాల్లో అతి ముఖ్యమైనటువంటి జ్యోతిష్యం. జ్యోతిష్యం నేర్చుకోకుండా 4 వేదాలు నేర్చుకునేటట్టయితే జ్యోతిష్యం కాలపురుషుడి అవయవాల్లో కళ్ళు అని చెప్పి చెప్పారు కాబట్టి అతను గుడ్డివాడితో సమానం అని చెప్పారు. అతి ముఖ్యమైనటువంటిది జ్యోతిష్యం అన్నమాట. మనకి బ్రహ్మాండం నందు స్థితి చేయుచున్న సకల స్థావర జంగములకు జనింపజేయనది, నశింపజేయనది ఈ కాలమే. కనుక ఆ కాల భేదానికి కారణం సూర్యాది నవగ్రహాలు, వాటి యొక్క మార్పులు, పరివర్తనలు అనమాట. ఈ కాలచక్రం అనంత నిర్వికార బ్రహ్మము నుండి ఉత్పత్తి అయిందనమాట. ఆ బ్రహ్మాండమునందు ధ్రువుడు, ప్రకృతి, సూర్య, చంద్ర, భూమి మొదలగు గ్రహములు, నక్షత్రాలు, సకల చరాచర వస్తువులు ఈ కాలచక్రము నుండి జన్మించినవి. వాటి అవస్థలు కాలచక్రం అనుసరించి ఉన్నవి. దాన్ని ఆధ్యాత్మిక దృష్టితో కాక, మాంసచక్షులతో కాక, మనకి దైవశక్తితో, ఆధ్యాత్మిక తత్వంతో తెలుసుకునేటట్టయితే మనకు అర్థమవుతాయి అన్నమాట. మన సనాతనుడు, సర్వాంతర్యామి, నిర్వికార పరబ్రహ్మ అయిన ఆ దివ్య మాంత్రికుడు బ్రహ్మ కటాహం అనేటటువంటి ఒక యంత్రశాల యందు ఎల్లప్పుడూ కాలచక్రాన్ని తిప్పుతున్నాడు అనమాట.
అందు బ్రహ్మాండాది సకల వస్తువులు తిరుగుతూ ఉన్నాయి. అందు మూలకంగా పలు విధములైనటువంటి ఆకృతి, ప్రకృతి, కాల వ్యత్యాసములు, సుఖ దుఃఖాలు, వాటి యొక్క భేదాలు ఇవన్నీ కూడా ప్రకృతి ధర్మాలుగా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఈ కాలచక్రమే జ్యోతి చక్రం అన్నమాట. అందులో మహారాజ్యమే బ్రహ్మాండం. ఇందు ప్రధాన విభాగాలు సౌరరాశి చక్రము, చంద్రరాశి చక్రం అన్నమాట. వీటి మార్గములు అంటే ఈ యొక్క మొత్తం 7 గ్రహాల్లో సూర్యుడు, చంద్రుడు ఒక్కొక్క రాశి తీసుకున్నారన్నమాట. సూర్యుడు వచ్చేసరికి సింహం, చంద్రుడు వచ్చి కర్కాటకం. ఈ రెండే మిగిలినటువంటి గ్రహాలకి, 5 గ్రహాలకి ఒక్కొక్కరికి 2 రాశుల చొప్పున ఈ పంచటం అనేటువంటి జరిగిందనమాట. కనుక ఈ యొక్క మార్గవృత్తంలో మనకి ఉచ్చం అనేటటువంటిది, మూలత్రికోణం అనేటువంటిది, స్వక్షేత్రం అనేటటువంటిది, అధిపతి క్షేత్రం అనేది, బంధుక్షేత్రం అనేది, సమక్షేత్రం అనేది, శత్రుక్షేత్రాలు అనేటటువంటిది, అధిశత్రుక్షేత్రము, నీచం అనేటటువంటి సామాన్య స్థానాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సూర్యాది గ్రహాలు, అశ్వినాది నక్షత్రాలు వాటిని కల్పించి అధిపతులను సంకల్పించి సకల చరాచర ప్రపంచం అందుమూలంగా సృష్టి స్థితి సంహారకర్త అయిన ఈశ్వరుడు భరించున్నాడు. ఈ ద్వాదశ రాశ్యాత్మకమైన కాలచక్ర అధిపతులు సూర్యచంద్రులు దానం చేసినందునే ఆ కుజాది గురువుతో సహా శనితో సహా కుజాది గ్రహాలకి స్థానం అనేది లభించిందనమాట. అలాగే గురువుకి ఏంటంటే మీనము, ధనస్సు, ధనస్సు మూలత్రికోణం అన్నమాట. ఈ రెండు ఆ సూర్యచంద్రులు దానం చేసినందువల్లనే వచ్చినాయి. సూర్యునిలో సుషుమ్న అనేటువంటి పెరుగులైనటువంటి ఫలానా వర్ణం అనేటటువంటిది నిర్ణయించడానికి వీలుగానటువంటి ఒక గుణం ఉన్నదనమాట. అట్లాగే చంద్రమండల త్రికోణంలో కల్పన అనే ఒక శక్తి ఉందన్నమాట, ఒక మహాశక్తి. సుషుమన ప్రకాశ ద్వారంగా సూర్యగోళం నుండి వచ్చిన ఈ జీవకారుణ శక్తి చంద్రమండల త్రికోణం నందు కల్పనా శక్తితో కలిసి ప్రపంచమందు అనేక రూపాంతర ప్రాప్తి, నానావిధ చైతన్యముల శక్తి, జీవశక్తి, జడశక్తి అనేటువంటి వస్తువుల్ని వాళ్ళు నిర్మిస్తున్నారు అన్నమాట. ఇవి సూర్యునిలో చంద్రునిలో ఉన్న అమృత కళ, విషకళ, ఆరోహణము, అవరోహణము, వృద్ధిశాల మూలంగా ఈ ప్రకృతి అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఒకటి అమృత ప్రకృతి, ఈ విష ప్రకృతి, మిశ్రమ ప్రకృతి అందు వీటి ఆరోహణ అవరోహణలు మొదలైనవి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ సూర్యచంద్రుల పరివర్తన మూలంగా, వాని హెచ్చుతగ్గుల మూలంగా ఆ యోగాలు, వాటిని అనుసరించి ఇతర గ్రహముల చలనము, ఈ బంధము, బలాబలాలు అనేటటువంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. అమృతకళ అనగా జీవకళ అన్నమాట.
రెండు విషకళ. ఈ రెండు సూర్యునిలో ఉన్నను త్రివిధముల ప్రకృతి మూలంగా ప్రపంచమందు సుఖ దుఃఖాలు అనేటువంటిది అడుగడుగునా మార్పు చెందుతూ ఉన్నాయి అన్నమాట. జనన మరణములు జరుగుట కారణములు గ్రహములైనను అన్ని గ్రహముల కన్నా చంద్రునికి హెచ్చు ప్రాధాన్యత ఉన్నది. సర్వజీవరాశులు ఓజస్సు చంద్రగోళము నుండి వచ్చినదే. చంద్రుని అమృత శక్తి అనుసరించి వృద్ధిక్షేములు కలుగును. వీటిని అనుసరించి కామకళ, విషకళ, ఉన్మాదము, కాసరోగము అంటే ఆయాసం మొదలగు రోగములు, రక్త సంబంధ రోగములు కలుగుటకు కారణము. అన్ని గ్రహాలు కదలకుండా ఉంటాయి. ఒక చంద్రుడు పాడ్యమి, విధియ, తదియ, పౌర్ణమి, అమావాస్య, మళ్ళీ పాడ్యమి, ఇది తదియ, పౌర్ణమి అంటే కదులుతూ ఉండేటటువంటిది, ఎక్కువ కదులుతూ ఉండేటటువంటిది, కళలు మార్పు చెందేటటువంటిది. ఒక నెలలో ప్రపంచం మొత్తం రౌండ్ చుట్టూ చుట్టూ జరిగేది భచక్రాన్ని రౌండ్ చుట్టూ ఒక నెలలో తిరగలుగుద్ది. శని అయితే 30 సంవత్సరాలు పట్టుద్ది అనమాట. గురువుకి 12 సంవత్సరాలు పట్టుద్ది. అందులో శుద్ధ పాడ్యం మొదలు పౌర్ణమి వరకు అమృత కళ పెరుగును. బహుళ పాడ్యం మొదలు అమావాస్య వరకు విషకళ అనేది అధిగమిస్తూ ఉంటుంది. ఈ జీవుల సుఖ దుఃఖాలు అనేటటువంటిది చంద్రకళకే ప్రధానం అన్నమాట. సూర్యగోళంలో ఉన్న జీవకారణ శక్తి, చంద్రగోళంలో ఉన్న కల్పనా శక్తి మూలంగా ఇతర గ్రహాల సంబంధం వలన ఆ గ్రహ బలాబలాలను అనుసరించి యోగము, యోగాన్ని అనుసరించి సుఖ దుఃఖాలు ఇవి అన్నీ కూడా దశ అంతర్దశ మూలంగా జరుగుతున్నాయి అన్నమాట. ప్రస్తుతం మన టాపిక్ ఏంటంటే ఈ గురువు అనేటటువంటిది పుష్కరం మనకి బృహస్పతి ప్రవేశిస్తున్నాడు అనమాట. మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక 12 సంవత్సరాలకు ఒకసారి ఆ యొక్క మిథున రాశిలోకి అప్పుడప్పుడు, అంటే 12 సంవత్సరాలకు ఒకసారి ఆయన ఒక్కొక్క పుష్కరం, 12 పుష్కరాలు అంటాం అనమాట, ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తుంటాడు. ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ఆ యొక్క 14/5/2025 తేదీన రాత్రి 10:33 ఆయన ప్రవేశిస్తున్నాడు. అక్కడి నుంచి పుష్కరాలు స్టార్ట్ అవుతాయి. మనకు సూర్యోదయం నుంచి మనం గణన చేస్తుంటాం కాబట్టి పుష్కరాలు 15వ తారీఖు నుంచి మనం లెక్క కడతాము. ఆ రోజు నుంచి సరస్వతి పుష్కరాలు అనేటటువంటిది అది తెలంగాణ, తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, ఇట్లా సరస్వతి నది ఏంటంటే అన్ని నదులు బయట ప్రవహిస్తుంటుంది. అది అంతర్వాహినిగా భూమి లోపల ప్రయాణం చేస్తుంటుంది. కొన్ని కొన్ని చోట్ల మనకు బయట కనపడుతూ ఉంటుంది అనమాట. అక్కడ మనకి పుష్కర స్థానాలు అనేటటువంటిది మనం చేస్తూ ఉంటాం అనమాట. కనుక ఈ 12 రాసుల్లో ఒక ఈ గురువు మనకి అంటే రాశికి ఆ గురువు ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంటాడు. ఒక్కొక్క రాశికి, మేషరాశికి ఏమన్నా 3వ స్థానంలో, వృషభ రాశికి 2వ స్థానం, అట్లా. కనుక ఒక 6 రాశులకి సుఫలితాలు అనేటువంటిది ఇస్తాడు, ఒక 6 రాశులకి సమస్యలు అనేటటువంటిది ఇస్తుంటాడు అనమాట. అందువల్ల మనం రాశి ప్రకారంగా గోచార ఫలితాలు అనేటువంటిది చూసుకుంటాం కాబట్టి మనకి ఒక్కొక్క రాశికి ఎలా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటిది మనం ఇప్పుడు ఫలితాలు మనం చెప్పబోతున్నాం అనమాట. ఈ గురువు చంద్రరాశిలో సంచారం చేస్తే, అంటే మిథున రాశిలో కనుక చంద్రుడు ఉండి ఆ యొక్క మిథునలో సంచారం చేసేటట్టయితే ద్రవ్యనాశం, ఆర్థికమైనటువంటి లోటుపాట్లు అనేటివి ఉంటాయి. కాబట్టి డబ్బులు ఎవరికైనా ఇచ్చినా డబ్బులు ఎవరికైనా తీసుకున్నా వాటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం తక్కువగా అడగాలి, ఎక్కువ ప్రజలు ఇవ్వకుండా ఉండాలి. కొద్దిగా స్థానం మారటానికి అవకాశం ఉంది. దేశం మారుతామా, ఊరు మారుతామా, కాలం మారుతామా, ఆఫీసు మారుతామా, చదువు మారుతామా, మార్పులు చేర్పులు అనేది బాగా కలగజేస్తుంది. కలహాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా మాట్లాడటం తగ్గించి మౌనతం పాటించేటట్టయితే, దైవభక్తితో ఉండేటట్టయితే కొద్దిగా తప్పించుకోవచ్చు. బుద్ధి కూడా అంత ఇంటెలిజెన్స్ అనేటటువంటిది ఎక్కువగా ఉండదన్నమాట. అందువలన మనకు అసలు సరస్వతి పుష్కరాలు ఇచ్చేటటువంటిదే మనకు వాక్ అని చెప్పి చెప్పాము, జ్ఞానం అని చెప్పాము, బుద్ధిశక్తి అని చెప్పి వచ్చాం. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఎక్కువ శ్రద్ధ వహించి ఆ సరస్వతి దేవిని కోరుకోవాలన్నమాట. అప్పుడు కొద్దిగా వాళ్ళకి మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అందువల్ల మిథున రాశి వాళ్ళకి గురువు అంత పెద్ద ఫేవర్గా లేరు. కాబట్టి గురువుకు సంబంధించినటువంటి శాంతి పసుపు వస్త్రం ధరించి పసుపు పూలతో గురువారం రోజున నిలువుబొట్టు దేవుడి పూజా విధానం చేయాలి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు శృంగేరి పీఠం కానీ లేకపోతే కంచి పీఠాధిపతులు కానీ వాళ్ళ ఆశీస్సులు తీసుకునేటట్టయితే ఈ గురువు కొంతమేర శాంతించడానికి, కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ కర్కాటక రాశి అంటే రెండో ఇంట్లో గురువు వృషభ రాశి, వృషభ రాశికి రెండో ఇంట్లో గురువు ఉంటాడు. కాబట్టి ఆ వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా ద్రవ్య లాభం, అంతకుముందు నష్టద్రవ్య లాభం కూడా చెప్పారు. అందువల్ల ఏదైనా డబ్బులు వాళ్ళకి రావాల్సినటువంటి ఉన్న సంపాదన ఏదన్నా కొద్దిగా ఎక్కువ కష్టపడ్డా వాళ్ళకి ఆర్థిక బలం అనేటటువంటిది వస్తుంది. ఏదైనా కోర్టు కేసులు ఏదైనా ఉన్నా కూడా కొద్దిగా గెలవడానికి అవకాశాలు అంటూ ఉంటుంటే జాతక చక్రాన్ని అనుసరించి. అందువల్ల శత్రువులు అనేటటువంటిది వాళ్ళకి పెద్దగా ఉన్నటువంటి శత్రువులు కూడా వాళ్ళు బలహీన పడిపోయి కొంచెం వాళ్ళు ఏం చేయలేరు అన్నమాట. కొద్దిగా ప్రేమలు, వాతావరణాలు, కొద్దిగా వివాహం జరగాలన్నా కూడా కొద్దిగా సానుకూలమైనటువంటి ఒక అట్మాస్ఫియర్ అనేటటువంటిది కొద్దిగా ఆ భార్యకి, తల్లికి, చెల్లికి వీళ్ళందరూ కూడా కొద్దిగా హ్యాపీగా ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. గురువు మూడో రాశిలో మేషరాశి వారికి మూడో రాశిలో సంచరిస్తారు అన్నమాట. మూడో రాశిలో సంచరించిన వాళ్ళు కూడా స్థాన మార్పులు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా ఆ పనులందు కొద్దిగా విఘ్నాలు అనేటటువంటిది కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా విఘ్నాలకి కారకుడు విఘ్నేశ్వరుడు పూజా విధానాలు చేసుకుంటూ ఉంటే కొంతమేర విఘ్నాలు అనేటటువంటివి తగ్గుతూ ఉంటాయి, ప్రతిబంధకాలు ఆటంకాలు తగ్గుతూ ఉంటాయి. కొద్దిగా శాంతికాండాలు, కొద్దిగా దాన ధర్మాలు ఆ గురువుకు సంబంధించినటువంటి చేసేటట్టయితే కొంతమేర మనకు మంచి గురువుకు వస్త్రం అన్నమాట, వస్త్రదానం అనేటటువంటిది.
ఇట్లా చేసేటట్టయితే కొంత మంచి జరుగుతూ ఉంటుంది. ఆ ఇంటి ముందు కూడా కొద్దిగా పసుపు ఏంటంటే ఉడకబెట్టిన పసుపు కాకుండా పండిన పంటను అడిగితే రైతులు ఇస్తారన్నమాట. పచ్చి పసుపు కొమ్ములు అవి కొద్దిగా వాకిలి దగ్గర కట్టుకుంటే కొద్దిగా ఆ పసుపు యొక్క ప్రభావం కూడా గురువు కొద్దిగా మంచి జరుగుతూ ఉంటుంది. కొద్దిగా ఎక్కువ భాగం గురుభక్తి, దైవుల భక్తి. చాలామంది గురునింద దేవుడు లేడనేటువంటి వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళు ఈ రాశి వాళ్ళు మటుకు ముఖ్యంగా మేషరాశి వాళ్ళు కొద్దిగా తేడా ఉంది కాబట్టి వాళ్ళు భక్తి భావంతో ఉండేటట్టయితే కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ నాలుగో రాశిలో గురువు అంటే మిథునంలోనే ఉంటాడు గురువు. నాలుగో రాశి ఏంటంటే మనకి మీనానికి నాలుగో రాశి అనమాట. దానివల్ల ఏంటంటే బంధుజనులు, ఫ్రెండ్స్, పార్ట్నర్స్, ఆ పక్కనుండేవాళ్ళు, కొలీగ్స్ వీళ్ళందరూ కూడా కొద్దిగా ట్రబుల్ పెడతానికి అవకాశం ఉంటుంది అనమాట. హ్యాపీనెస్ పొందాలంటే కొద్దిగా అవకాశాలు తక్కువ ఉన్నాయి. అందుకని తక్కువ బంధువులంటే తక్కువ వెళ్ళాలి. ఫ్రెండ్స్, పార్ట్నర్స్తో చాలా డీలింగ్ బాగా చేయాలి. సౌఖ్య భంగం అని చెప్పాడు కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు రాత్రి ప్రయాణాలు చేయకుండా 9 గంటల ఇంటికి వచ్చేలాగా, ఏ తిరుపతి వెళ్ళినా శ్రీశైలం వెళ్ళినా తెల్లారుజాము 4 గంటకే బయలుదేరి వెళ్ళేటట్టయితే కొద్దిగా ప్రమాదాలు జరగకుండా ఉండేలాగా అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. సౌఖ్య భంగం ఉన్నప్పుడు ఏంటంటే అది తప్పించుకోవాలంటే ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, నాకు అన్నం తినకుండా చేద్దాం అనుకున్నాడు, నేను ఉపవాసం ఉన్నాను, నన్ను ఏం చేయలేరు. అందువల్ల సౌఖ్య భంగం ఉన్నప్పుడు మనం కాసేపు డన్లప్ పరిపితున్న తర్వాత నేల మీద పడుకున్నాను చాప దుప్పటి వేసుకొని అప్పుడు మనం సుఖాన్ని తగ్గించుకున్నటువంటి వాళ్ళు అవుతాం. ఆహార నియమాలు పాటించేటప్పుడు కూడా మనం కొద్దిగా మనకి కోరిన కోరికలు మనసు కోరుకుంటుంది. ఆహారం కాకుండా మనం కొంచెం తక్కువ ఆహారం అంటే రుచి తక్కువగా ఉండేటటువంటి ఆయనకి ఇష్టం లేని పదార్థాలు తిన్నప్పుడు కూడా కొద్దిగా దోషాలు అనేది పోతూ ఉంటాయి. ఉపవాసాలు ఉండటం కరెక్ట్గా చెప్పాలంటే దోషాలు అనేది పోతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ గురువు చంద్రలగ్నాథ్ ఐదో రాశిలో కుంభరాశి వాళ్ళకుంటారు అనమాట. ఆ చంద్రలగ్నాథ్ ఐదో రాశిలో కుంభరాశిలో సంచరించేటప్పుడు కొద్దిగా వాహనాలు కొనుక్కొని ఉంటారు. కొద్దిగా గుర్రాలు, ఈ గేదెలు, జంతువులు వీటిని కూడా కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. రైతుల సరికి కొనుక్కోవచ్చు. ఆ తర్వాత గుర్రపు స్వారీ ఏదైనా నేర్చుకోవాలంటే నేర్చుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. బంగారాలు అనేటిది కొనుక్కోవచ్చు, బంగారు వస్తువులు, రత్న ఆభరణాలు అనేటువంటిది కూడా చేయించుకోవచ్చు. కొద్దిగా స్త్రీ సుఖం అనేది ఉంది కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నం చేసుకోవచ్చు. ఆడవాళ్ళకు కూడా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా హ్యాపీనెస్ పొందటానికి అవకాశం అనేది ఉంది. ప్రేమలో కొద్దిగా సాఫల్యం చెందడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. గృహ భూ వాహన లాభాలు, గృహం కొనుక్కోవాలన్నా, కట్టాలన్నా, భూమి కొనాలన్నా, వాహనాలు కొనాలన్నా ఈ పంచమ రాశిలో ఉన్నటువంటి గురువు కొద్దిగా సుఫలితాలు అనేది చూస్తున్నాడు అనమాట. ఎవరికి? కుంభరాశి వాళ్ళకి అనమాట. నెక్స్ట్ గురువు చంద్రలగ్నాథ్ ఆరో ఇంట. ఆరో ఇంట అంటే మకర రాశి వాళ్ళకి ఆ యొక్క ఆరో ఇంట్లో గురువు ప్రయాణం చేస్తాడనమాట. రేపు 15వ తారీఖు నుంచి నవంబర్ 15, May 15వ తారీఖు 2025 నుంచి అనమాట. అది అక్కడి నుంచి ఒక సంవత్సరం పాటు ఆ రాశిలో ఉంటారనమాట, 2025-26. కనుక అక్కడ వాళ్ళకి ఏంటంటే మంచిగానే ఉంటుంది, కాకపోతే వాళ్ళ ఫీలింగ్ అనమాట నాకు మంచిగా లేదే అని అనుకుంటారు వాళ్ళు. అంటే ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయినా కూడా ముందు మంచి జరుగుతూ ఉంటుంది. కనుక నాకు మనస్సులో బాధలు అనేటువంటిది ఎక్కువ ఆలోచిస్తుంటారు, ఇది ప్రాబ్లమ్స్ లేకపోయినా. అంటే ఒక క్లేశించే స్వభావం, అంటే ఒక మనస్సులో బాధపడే స్వభావం. యాక్చువల్గా వాళ్ళకి బాగానే ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవచ్చు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్ద ప్రాబ్లమ్స్గా వాళ్ళు ఫీల్ అవుతుంటారు. కాబట్టి మకర రాశి వాళ్ళకి అంత బ్యాడ్ ఏం చెప్పలేదు ఋషీశ్వరులు, అందువల్ల వాళ్ళకి కూడా పర్వాలేదు. కనుక ఎక్స్పెక్ట్ చేసినంత జరగకపోవచ్చు, ఆ తర్వాత బాధలు అనేటువంటిది వాళ్ళు ఎక్కువ ఊహిస్తుంటారు, అంతేగాని అది బ్యాడ్ చెప్పాల. నెక్స్ట్ గురువు చంద్రలగ్నాతి 7వ రాశి అనమాట. అంటే ధనుస్సు రాశికి ఈ మిథునం 7వ రాశి వద్ది కాబట్టి ఆ 7వ రాశిలో గురువు సంచరించేటప్పుడు కొద్దిగా వివాహాలు అనేటటువంటిది కొద్దిగా హ్యాపీనెస్ పొందడానికి అవకాశం ఉంది. కొద్దిగా రహస్యంగా స్థానం కాబట్టి కొద్దిగా అన్ని విషయాలు కూడా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ యూట్రస్, ఆ ప్రోస్టేట్ దాని సంబంధంగా కొద్దిగా బెటర్మెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ధనలాభం, డబ్బులు రావాల్సినటువంటి వస్తాయి, మనం సంపాదించుకోవాలన్నా సంపాదించుకోవచ్చు. బుద్ధిశక్తి సామర్థ్యాలు అనేటువంటిది బాగా పెరుగుతాయి. కనుక మాటకు విలువ పెరుగుతుంది. కొద్దిగా బుద్ధి జ్ఞానం అన్నీ కూడా పెరగటానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎక్కువ మంచి చెప్పారు ధనుస్సు రాశి వాళ్ళకి గురువు 7వ ఇంట్లో ఉన్నందువల్ల. అందువల్ల వాళ్ళు ఇంట్లో కూర్చొని కొద్దిగా టైం వేస్ట్ చేయకుండా కొద్దిగా ఎక్కువ కష్టపడేటట్టయితే, ఎందుకంటే అది ప్రయాణ స్థానం అనమాట 7వ రాశి. ప్రయాణాలు చేసేటట్టయితే విదేశాలకు వెళ్ళాలన్నా, దూర ప్రయాణాలు చేయాలన్నా, దూర ప్రాంతంలో సరుకు మనం ఏదన్నా చేయాలన్నా ట్రాన్సాక్షన్స్ కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ గురువు 8వ రాశి. ఇది 8వ రాశి అంటే వృశ్చిక రాశికి గురువు 8వ రాశిలో ఉంటాడు అనమాట. 8వ రాశిలో గురువు ఉన్నప్పుడు కొద్దిగా ఆరోగ్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా చెప్పలేనంత దుఃఖాలు. ఉదాహరణ చెప్తున్నాను, నాది తులారాశి, నాకు ఇప్పుడు గురువు అష్టమంలోనే ఉన్నాడు. పోయిన సంవత్సరం మే నుంచి ఈ సంవత్సరం మే దాకా నాకు హార్ట్ ఆపరేషన్ అనేటటువంటి జరిగింది. అంటే మహారోగం అని చెప్పాడు 8వ రాశిలో. ఇంకా పరువు పోటాలు కూడా చెప్పాడు, ఏదో ఒక్కరోజైనా సరే పరువు పోద్ది. అందువల్ల గురువు అష్టమంలో ఉన్నవాళ్ళు నిద్ర, శారీరక కంటే వ్యాయామం, సూర్య నమస్కారాలు, ఆహార నియమాలు పాటించేటట్టయితే వృశ్చిక రాశి వాళ్ళు తప్పించడానికి అష్టమ గురువు యొక్క ప్రభావం తప్పించడానికి అవకాశాలు ఉంటాయి. సంకల్పం కూడా అష్టమ గురు సంచార దోష పరిహార్థం అని చెప్పి సంకల్పం చెప్పాలి. ఆ అష్టమ గురువు ఉన్నాడు కాబట్టి ఆ గురువుకు సంబంధించినటువంటి వస్తువులు మనం దానం ఇచ్చేటట్టయితే అవి మనం బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిగా తిరుపతి గురువారం వెళ్ళి నిద్ర చేయటం, రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళి నిద్ర చేయటం, ఆ శృంగేరి ఆ కంచి పీఠాధిపతి మంచి పీఠాధిపతులు అనమాట. ఆ స్వామీజీలు మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా మనం ఈ ఆశీస్సులు తీసుకునేటట్టయితే మనం తప్పించుకోవచ్చు. కష్టం ఎక్కువ, లాభం తక్కువ అనమాట. అందువలన కొద్దిగా ఈ పొలం పనులు చేసేవాళ్ళు కానీ అందరూ కూడా వాళ్ళకి శ్రమ అనేది బాగా ఎక్కువగా చెప్పారనమాట. కనుక స్వతంత్ర హాని, ఇండిపెండెంట్గా మనం సంపాదించిన వాళ్ళు, ఇండిపెండెంట్గా చేసినటువంటి వాళ్ళు ఇంకోళ్ళ దగ్గర మనం పార్ట్నర్షిప్ చేయటం కానీ, ఇంకోళ్ళ దగ్గర మనం జాబ్ చేసే సిచ్యువేషన్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ గురువు కాబట్టి గురువు సంబంధంగా, అంటే గురువు అంటే మన పాఠం విద్య నేర్పినటువంటి వాళ్ళ గురువే. మన చిన్నప్పుడు విద్య నేర్పిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వస్త్రదానం చేయొచ్చు, వాళ్ళకి దానిమ్మ పండ్లు కొంచెం దానం ఇవ్వచ్చు. పసుపు పచ్చ రంగుగా ఉండేటువంటి గురువు కలరు బంగారం అనమాట. బంగారు రంగుగా ఉండేటటువంటి వస్తువులు దానం ఇవ్వచ్చు. బంగారం దానం ఇవ్వలేం కాబట్టి ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వండి, లేదన్నట్టయితే ఆ రంగు ఉన్నటువంటి వస్త్రాలు, ఆ రంగు ఉన్నటువంటి పండ్లు అవి దానం ఇచ్చేటట్టయితే కొద్దిగా కొంతమేర అష్టమ గురువు యొక్క ప్రభావం మనం తగ్గించుకోవచ్చు. ఈ గురువు 9వ రాశిలో ఉండేటట్టయితే అది తులారాశి వాళ్ళకి ఈ గురువు 9లో ఉంటాడు అనమాట. 9వ రాశిలో ఉన్న కాలంలో ధనలాభం, భార్యా సుఖం, వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి వివాహం జరగటం, పుత్ర సుఖం, సంతానం లేనటువంటి వాళ్ళు స్పెషల్ ట్రీట్మెంట్ తీసుకోవటం కానీ, ఉన్న సంతానం వలన వాళ్ళు ఆనందం పొందటం కానీ, వాళ్ళకు ఉద్యోగాలు రావటం కానీ, వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రేమించటం కానీ ఈ తులారాశి వాళ్ళు జరగడానికి అవకాశం ఉంది. అనుకున్న పనులన్నీ నెరవేరటానికి వ్యాపార అభివృద్ధి కానీ, ఉద్యోగ సంబంధించినటువంటి ఏ పని తలపెట్టినా కూడా ఆ పని సక్సెస్ అవటానికి తులారాశికి అవకాశం ఉంది. తులారాశికి ఏంటంటే శని కూడా ఫేవర్గా ఉన్నాడు ఆరో ఇంట్లో, అందువల్ల వీళ్ళకి కొద్దిగా ఎక్కువ మంచి చెప్పాలన్నమాట. కనుక ఇంకా ఏదైనా రాజకీయ నాయకులు కానీ, వాళ్ళు ఏదైనా ప్రెసిడెంట్ సెక్రటరీ హోదాలు పొందాలన్నా, ఒక మినిస్ట్రీ వాతావరణాలు కానీ, ఒక నామినేట్ పోస్టులు కానీ ఏదైనా పొందాలన్నా కూడా కొద్దిగా పెద్దలు ఆమోదం అనేటటువంటిది, ఆఫీసర్స్ ఆమోదం, రాజకీయ నాయకుల ఆమోదం, కొద్దిగా ఒక అధికారం, అంటే అధికారం అనేది రాజకీయమే కాదు, ఒక్కోసారి ఆ ఫ్యాక్టరీలో కూడా ప్రమోషన్ రావటం కానీ, ఒక పవర్ రావటం కానీ, ఆ ఉద్యోగం చేసే దగ్గర అవకాశాలు అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కనుక తులారాశి వాళ్ళకి ఒక అదృష్టం ఎక్కువగా చెప్పారన్నమాట. నెక్స్ట్ కన్యారాశికి 10వ ఇంట్లో ఈ గురువు సంచరిస్తుంటాడు మిథునంలో అనమాట. ఆ కన్యారాశి వాళ్ళకి కొద్దిగా మన ఆస్తులు అనేటటువంటిది అమ్ముకోవడానికి అవకాశం ఉంది. ఏదైనా అమ్మాలనుకున్న వాళ్ళు ఈ టైంలో కొద్దిగా అమ్మటానికి అవకాశాలు ఉన్నాయి. రేట్ అంటారా, అది జనరల్గా ఎండాకాలంలో ఎక్కువగా ఆ ప్రయత్నం అనేటువంటిది చేస్తూ ఉండండి.
నెక్స్ట్ డబ్బులు అంటూ ఎవరికి ఇవ్వకండి, ఇస్తే రావు. మనం ఏ పని చేసినా కూడా ప్రతిబంధకాలు, ఆటంకాలు ఉంటాయి కాబట్టి ఈ పని మనం చేయగలమా లేదా, ఎంత మేర చేయగలం, మన తాహతను మించి ఏమైనా చేస్తున్నామా, పెద్ద పెట్టుబడులతో వ్యాపారాలు ఏం చేయకుండా వ్యాపారస్తులు ఏంటంటే లిమిటెడ్గా, క్యాలిక్యులేట్గా 2 రోజులు 4 4 4 16 అనేటువంటిది మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ ప్రకారంగా వాళ్ళకి చేసేటట్టయితే వాళ్ళ వ్యాపారాలు అప్పుడు పెద్ద ప్రాబ్లం లేకుండా ఉంటుంది అన్నమాట. ఏదైనా రిజల్ట్స్ అనేటటువంటిది కొద్దిగా 10వ రాశిలో గురువుకి అంత మంచి చెప్పలేదు కాబట్టి కొద్దిగా ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. కన్యారాశికి ఏంటంటే ఆ గురువు కన్యారాశికి శుక్రుడు ఏకైక రాజయోగకారకుడు, ఆ గురువు పాపి అనమాట. అందువల్ల గురు దశ రన్ అయ్యేవాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహిస్తూ ఉండాలన్నమాట, ఎందుకంటే గురువు ఫేవర్గా లేడు కాబట్టి. నెక్స్ట్ సింహరాశి. సింహరాశికి గురువు లాభంలో ఉన్నాడు కనుక ఈ గురువు చంద్రలగ్నాది 11 ఇంట్లో సంచరించేటప్పుడు అనుకున్న పనులన్నీ నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు ఉద్యోగాలు పొందొచ్చు. వ్యాపారం అనేటువంటిది కొత్తది పెట్టాలంటే కొద్దిగా ధైర్యంగా పెడతానికి అవకాశం ఉంది. పుత్రస్థానానికి కూడా లాభంలో ఉంటాడు కాబట్టి రాశికి సంతానానికి ఒక అభివృద్ధి, సంతానానికి ఉద్యోగం రావటం, కొద్దిగా వాళ్ళు కొద్దిగా ఫేవరబుల్గా మనల్ని తల్లిదండ్రులు బాగా ప్రేమగా చూడటం అనేటటువంటిది ఇవన్నీ ఉంటాయి. కనుక విశేష స్థాన ప్రాప్తి అంటే మనం అనుకున్న దానికంటే కూడా గొప్పయే మనం కొనగలుగుతుంటాం. బంగారం కానీ ఆస్తులు కానీ, స్థానం అంటే ప్లేసెస్ అనమాట. ప్లేసెస్ కొనటానికి కూడా అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఎక్కువ మంచి అనేటటువంటి జరుగుతుంది. జీవితంలో అన్ని గ్రహాలు లాభంలో ఉంటే మంచిదని చెప్పారు. అందువల్ల ఇది శుభగ్రహం లాభంలో ఉండటం ఇంకా మంచిది కాబట్టి అందువల్ల అక్కడ సంతాన సంబంధంగా, మనవాళ్ళ సంబంధంగా పిల్లలు పుట్టాలన్నా కూడా, వాళ్ళ ఉద్యోగాలు రావాలన్నా కూడా, వాళ్ళ వ్యాపారాలు చేయాలన్నా కూడా కొద్దిగా ఎక్కువ భాగం మంచి లక్షణాలు అనేటటువంటిది ఉంటుంది. ఇంకా ఈ బంగారము, వస్త్రం ఆ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ కలిసి రావడానికి అవకాశం అనేటటువంటిది ఉందన్నమాట. నెక్స్ట్ కర్కాటక రాశికి ఈ గురువు 12వ ఇంట్లో సంచరిస్తుంటాడు అనమాట. మే 14వ తారీఖు, మే 15 నుంచి ఒక సంవత్సరం అంతా అన్నమాట. అందువలన ఈ చంద్రలగ్నాది 12 సంచరించే కాలం కొద్దిగా ప్రయాణాలు చేయటం అనేటువంటి తగ్గించాలి. దూర ప్రయాణాల వలన కొద్దిగా ప్రయాణ అసౌకర్యం అనేది, ప్రయాణం బ్రేక్ అవటం అనేటటువంటిది, ప్రయాణాల్లో ప్రమాదాలు అనేటటువంటిది ఉంటాయి కాబట్టి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా తక్కువ స్పీడ్లో కొద్దిగా పెందలాడి వెళ్ళటం, నైట్ ప్రయాణాలు చేయకుండా ఉండటం, బస్సు ఆగినప్పుడు అక్కడ రోడ్డు క్రాస్ అయ్యి అవతలకి వెళ్ళటాలనేటటువంటి లేకుండా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఈ ప్రయాణాల గురించే బ్యాడ్ ఎక్కువగా చెప్పారు కనుక దుఃఖం కూడా కఠినంగా ఉంటుంది అని చెప్పారు. అందువల్ల మనకి కొద్దిగా సైలెంట్గా ఉంటే, ఎందులో ఏలు పెట్టకుండా ప్రశాంతంగా జీవించేటట్టయితే, ఉన్నదానిలోనే తృప్తిపడి ఏ పనులు చేయకుండా ఉండేటట్టయితే కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళకి అంత బ్యాడ్ పెద్దగా చూడరు. కనుక ఈ రాశి వాళ్ళు కూడా కొద్దిగా శృంగేరి వెళ్ళటం కానీ, కంచిపీఠానికి వెళ్తాం కానీ, మీరు వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకోండి, గురువారం రోజున అక్కడ నిద్ర చేసేలాగా ఆ శుక్రవారం ఏమైనా శారదాంబ యొక్క దీవెనలు తీసుకోవటం శృంగేరిలో అనమాట. అట్లాగే గురువారం కంచిపీఠంలో కూడా ఉండి ఆ శుక్రవారం కామాక్షి దేవి యొక్క ఆశీస్సులు తీసుకొని, ఆ గురువు గారి ఆశీస్సులు తీసుకొని అది ఉండి వచ్చేటట్టయితే మీకు లాభం ఉంటుంది. ఈ 12 రాశుల వాళ్ళు కూడా పసుపు వర్ణం ఉన్నటువంటి బొట్టు పెట్టుకోవటం అనేటువంటిది, ఆ చేతికి బంగారపు రంగు తాడు పెట్టుకోవటం అనేటువంటిది, తాళ్ళు కట్టుకోవటం అనేటువంటిది గురువారం రోజున ముఖ్యంగా ప్రతి గురువారం లాభం. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు బంగారపు నగలు అనేటువంటిది, కడియాలు అనేటువంటిది చేతికి వేసుకోవాలంటే వేసుకోవచ్చు అనమాట. కనుక మనకి ఎక్కువగా ఒక 6 రాసులకి మనకి మంచి ఎక్కువగా చెప్పారనమాట. ఆ 6 రాశుల్లో ఒకటి వృషభ రాశి, ఈ రెండోది వచ్చేసరికి అదే ఒక రాశి తర్వాత రాశి, రాశి తర్వాత రాశి అంటే మనకి మిథున రాశికి బ్యాడ్ చెప్పారు, ఇంకా వృషభ రాశికి మంచి చెప్పారు, మేషరాశికి మళ్ళీ మంచి చెప్పలా, మీనరాశికి కూడా మంచి చెప్పలా, మళ్ళీ కుంభరాశికి చాలా ఎక్కువగా మంచి చెప్పారు. కనుక వృషభ రాశి, ఈ కుంభరాశి, ఆ తర్వాత నెక్స్ట్ మకర రాశికి కూడా కొద్దిగా మంచిగా చెప్పారు. వాళ్ళు మంచి ఫీల్ అవుతారు, మంచి లేదని చెప్పి ధనుస్సు రాశికి ఎక్కువ మంచి చెప్పారు. నెక్స్ట్ ఈ యొక్క వృశ్చిక రాశికి బ్యాడ్ ఎక్కువ ఉంది, తులారాశికి మంచి ఎక్కువ చెప్పారు, నెక్స్ట్ సింహరాశికి మంచి ఎక్కువ చెప్పారు. అందువలన ఈ 6 రాశుల వాళ్ళకు కూడా ఎక్కువ భాగం మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మనకి ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, మాది రాశి లేదని చెప్పి అనుకోక్కర్లా. మీ పిల్లలు ఆ రాశిలో పుట్టున్నా కూడా అవి కూడా మన మీద పనిచేస్తుంటాయి. కనుక పిల్లలు ఉద్యోగం చేసి సంపాదన తెచ్చి మనకు ఎలా ఇస్తారో, పిల్లల ఆనందం మనం ఎలా అనుభవిస్తుంటామో పిల్లల ప్రభావాలు కూడా మన మీద ఉంటాయి, మనవాళ్ళ ప్రభావాలు కూడా మన మీద ఉంటాయి. ఇంకా మీకు ఒక మంచి జరగాలంటే ఈ 6 రాశి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేసేటట్టయితే ఆ మంచిని మనం పొందగలం. ఏదైతే 6 రాశుల లాభం చెప్పానో మనకి వృషభం, కుంభం, మకరం, ధనస్సు, ఆ తుల, ఆ సింహం, ఆ 6 రాశుల వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు సజ్జన సాంగత్యం, దుర్జన సాంగత్యం లాగా ఆ రాశి వాళ్ళకి అదృష్టం ఉంది కాబట్టి ఆ అదృష్టం మనం కొంత పొందటానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అందువలన గురువుకు సంబంధించినటువంటిది అధ్యాపకత్వము, ఆచారత్వము, ఆ జడ్జిలు, న్యాయాధిపతులు, స్వామీజీలు, బాబాలు కొద్దిగా మంచి పద్ధతిగా ఉండేటటువంటి జీవన విధానం చేసేటువంటి వాళ్ళందరూ, తల్లిదండ్రులు, కొద్దిగా పెద్దలు, సమాజానికి ఉపయోగపడే వాళ్ళు, వాళ్ళకి పాద నమస్కారం చేస్తాం. గురువారం రోజున కొద్దిగా వృద్ధ దంపతులు ఎవరన్నా మంచి వాళ్ళు అంటే వాళ్ళని పిలిపించి వాళ్ళకి భోజనం పెట్టి అక్షంతలు వేసుకొని వాళ్ళ చేత ఆశీస్సులు తీసుకోవటం, ఇవన్నీ కూడా మీకు మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.